SG 20 Sardar.
श्रीमान home guard raising day parade समाप्त हुआ। विश्राम करने के आज्ञा प्रदान करें।
G Ashok band master, Siraj Basha band party first place, second place.
దాదాపు 400 వరకు జిల్లాలో సేవలు అందిస్తున్నారు. So without your services it will be very difficult to imagine the status of local police. So as a force multiplier కింద లోకల్ పోలీస్కి సపోర్ట్ చేస్తూ మీ సేవలు ఎంతో గొప్పగా ఉన్నాయి. So I'd like to congratulate you all on that.
So overall వెల్ఫేర్కి సంబంధించి కూడా జిల్లాలో ఎప్పటికప్పుడు మీ వెల్ఫేర్ గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. రీసెంట్గా కూడా ఎప్పుడు ముందు లేని విధంగా ఓన్లీ పోలీస్ పిల్లలకు మాత్రమే మనము వెల్ఫేర్ అమౌంట్ నుంచి మంచిగా చదువుతున్న పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు, లేకుండా వాళ్ళకు కూడా వెల్ఫేర్ నుంచి అమౌంట్ ఇవ్వడం జరిగింది, ఒక as a token of appreciation. So maximum welfare చేయడానికి we are all ready. Same time మీ నుంచి కూడా మోర్ ఆర్ లెస్ అందరూ డిసిప్లిన్డ్గా సేవలు అందించడం జరుగుతుంది. జస్ట్ 1 or 2 points. ఒకటి, కొంతమంది మాత్రమే ఈ లీవ్స్ అది వెళ్ళేటప్పుడు it's home గార్డ్స్లో మనకు ఆన్ పేమెంట్, ఈరోజు మీరు పనికి వెళ్తే ఈరోజు if you are present you will get your pay, you will get your salary. ఈరోజు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లేదు, మీ డ్యూటీకి వెళ్ళట్లేదు అంటే మీకు ఆ రోజు శాలరీ రాదు. So it's daily payment, daily మనకు కౌంట్ అవుతుంది. సో అలా ఉన్నప్పుడు చాలామంది వితౌట్ ఇంటిమేషన్ యాబ్సెంట్ అవుతున్నారు. దాన్ని అయినంత వరకు మనము you're all part of a uniform service, అందరూ యూనిఫామ్ వేసుకుంటున్నారు. సో that pride అందరూ కూడా కాపాడాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.